దినవృత్తాంతములు మొదటి గ్రంథం 25వ అధ్యాయం. మరియు దావీదును సైన్యాధిపతులను ఆసాపు, హేమాను, యెదూతూను అనువారి కుమారుల్లో కొందరిని సేవ నిమిత్తమై ప్రత్యేకపరిచి సితారాలను, స్వరమండలములను, తాళములను వాయించుచు ప్రకటించినట్లుగా నియమించిరి. ఈ సేవా వృత్తిని బట్టి ఏర్పాటైన వారి సంఖ్య ఎంతయనగా, ఆసాపు కుమారుల్లో రాజాజ్ఞ ప్రకారముగా ప్రకటించుచు ఆసాపు చేతి క్రింద ఉండు ఆసాపు కుమారులైన జక్కూరు, యోసేపు, నెతన్యా, అషర్యేలా అనువారు. యెదూతూను సంబంధుల్లో స్తుతిపాటలు పాడుచు యెహోవాను స్తుతించుటకై సితారాను వాయించుచు ప్రకటించు తమ తండ్రి అయిన యెదూతూను చేతి క్రింద నుండు యెదూతూను కుమారులైన గెదల్యా, జెరీ, యెషయా, హషబ్యా, మత్తిత్యా అను ఆరుగురు. హేమాను సంబంధుల్లో హేమాను కుమారులైన బక్కీయహు, మత్తన్యా, ఉజ్జీయేలు, షెబూయేలు, యెరీమోతు, హనన్యా, హనానీ, ఎలీయాతా, గిద్దల్తి, రోషమ్మియెజెరు, యెష్బెకాషా, మల్లోతి, హోతీరు, మహజీయోతు అనువారు. వీరందరూ దేవుని వాక్కు విషయంలో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానునకు 14 కుమారులను ముగ్గురు కుమార్తెలను అనుగ్రహించి ఉండెను. వీరందరూ ఆసాపునకు యెదూతూను నకును హేమానునకును రాజు చేసి ఉన్న కట్టడ ప్రకారం యెహోవా ఇంటిలో తాళములు, స్వరమండలములు, సితారాలు వాయించుచు గానము చేయుచు తమ తండ్రి చేతి క్రింద దేవుని మందిరపు సేవ జరిగించుచు ఉండిరి. యెహోవాకు గానము చేయుటలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడా ఉన్న ప్రవీణులైన పాఠకుల లెక్క 288. తాము చేయు సేవ విషయంలో పిన్నయని, పెద్దయని, గురువని, శిష్యుడని భేదము లేకుండా వంతుల కొరకై చీట్లు వేసిరి. మొదటి చీటి ఆసాపు వంశమందున్న యోసేపు పేరట పడెను. రెండవది గెదల్యా పేరట పడెను. వీడును వీని సహోదరులను కుమారులను 12. మూడవది జక్కూరు పేరట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను 12. నాలుగవది ఇజ్రీ పేరట పడెను. వీడును వీని కుమారులను సహోదరులను 12. ఐదవది నెతన్యా పేరట పడెను. వీని కుమారులను సహోదరులను 12. ఆరవది బక్కీయాహు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12. ఏడవది యెషర్యేల పేరట పడెను. వీని కుమారులను సహోదరులను 12. ఎనిమిదవది యెషయా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12. తొమ్మిదవది మత్తన్యా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12. 10వది షిమీ పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12. 11వది అజరేలు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12. 12వది హషబ్యా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12. 13వది షూబాయేలు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 14వది మత్తిత్య పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 15వది యెరెమోతు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 16వది హనన్యా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 17వది యొష్బికేషా పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 18వది హనాని పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 19వది మల్లోతి పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 20వది ఏలియాత్య పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 21వది హోతీరు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 22వది గిద్దల్లి పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 23వది మహజీయోతు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు. 24వది రోమమ్ని ఎజరు పేరిట పడెను. వీని కుమారులను సహోదరులను 12గురు.